Hi friends, olden days are golden days. Mutton curry preparation. మనం ఓల్డెన్ డేస్లో ఇంత చక్కటి కర్రీని మనం ప్రిపేర్ చేసుకునే వాళ్ళం. అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి గ్రేవీతో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. చక్కటి చిక్కటి గ్రేవీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కర్రీలో. రైస్లోకి, రోటీస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి అంటే చాలా చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. ఈ మటన్ కర్రీ ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు కదండి. మటన్ కర్రీ అంటే అందరికీ ఇష్టమే, చాలా ఇష్టం అనమాట. సో మనం చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా ఈ గ్రేవీ ఎలా ఉందో. ఈ విధంగా గ్రేవీలో నంచుకుంటుంటే ఎంత బాగుంటుందో కదా. ఓకే, ఇప్పుడు మనం ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ముప్పావు కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ని కొంచెం క్లీన్ చేసేసుకొని కాస్తంత పసుపు, కాస్తంత ఉప్పు are rock salt ఏదైనా వేసుకోవచ్చు మనము. వేసుకొని జస్ట్ ఇట్లాగా కారం కూడా అండి ఒక two teaspoons red chilli పౌడర్ని కూడా వేసేసుకున్నాను. ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా ఉప్పు, కారం, పసుపు కలిపి పెడితే ఈ కారము, ఉప్పు, పసుపు మంచిగా పడుతుందండి మటన్ పీసెస్కి, చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు ఇలా కలపడం వల్ల మనకి మటన్ పీస్ అనేది చప్పగా కాకుండా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇలాగా మనము జస్ట్ ఇట్లాగా మ్యారినేట్ చేసుకోవాలి. చూసారా, ప్రతి పీస్కి పట్టే విధంగా కోట్ చేస్తున్నాను. ఈ విధంగా కోట్ చేసుకోవాలి. కోట్ చేసుకొని ఒక వన్ అవర్ మనం ప్రక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మసాలా కొరకు మనము ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఎలాచీ ఒక ఫోర్ వేసుకోవాలి, క్లవ్స్ ఒక ఫోర్, చెక్క ఒక టూ, అలాగే రెడ్ చిల్లీస్ ఒక ఫైవ్ అట్లా తీసుకోవాలండి. ఇవి జస్ట్ ఇట్లాగా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అట్లనే కాజూస్ తీసుకోవాలి, ఒక ఫైవ్ టు టెన్ కాజూస్ తీసుకోవాలి. గార్లిక్ ఒక ఫైవ్ టు టెన్ తీసుకోవాలి. అలాగే డ్రై కోకోనట్ జస్ట్ ఇట్లా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటన్నిటిని వేసుకొని జస్ట్ ఇట్లా మెల్లగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అట్లనే జింజర్ కూడా మనం పీల్ చేసుకున్న జింజర్ని కాస్తంత ఒక ఐదు ఇంచులు తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకొని మనం బ్లెండ్ చేసుకొని ప్రక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కర్రీ కొరకు ఒక కుక్కర్ పెట్టేసుకున్నానండి. కుక్కర్లో ఒక సిక్స్ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఇలాగా మనం వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. అట్లాగే కాస్తంత సాజీరాని వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అంటే మీడియం సైజు ఆనియన్ ఒక టూ తీసుకున్నానండి. అవి చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. అంటే ఇది కొంచెం వేగేలాగున మనకి పచ్చివాసన పోయేలాగా జస్ట్ ఇట్లా వేయించుకోవాలి. అలాగే టమాటోస్ ఒక టూ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేస్తున్నానండి. చాలా చిన్నగా కట్ చేస్తున్నాను, చూసారు కదా.
ఇలా కట్ చేసుకొని ఈ ఆయిల్లోనే వేయించుకోవాలి. అలాగే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్లోనే ఈ మటన్ కుక్ అవుతుందండి. ఎందుకంటే మటన్లో మనకి వాటర్ ఉంటుంది కాబట్టి నేను వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. జస్ట్ ఇలాగ మనం ఇలాగ జస్ట్ ఇలా ఆనియన్లో ఆయిల్లో మంచిగా ఇట్లాగా మంచిగా ఇట్లా కుక్ అయ్యే విధంగా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మనం మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని చూద్దామండి. చూసారు కదా, ఈ ఆయిల్ ఇట్లా కొంచెం మొత్తం కలిసింది. ఇప్పుడు కొంచెం మింట్ లీవ్స్ యాడ్ చేసుకున్నానండి. ఈ మింట్ లీవ్స్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత తిప్పుకుందాము. ఈ పచ్చివాసన పోయిన పోతుంది కదండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇగో ఈ మటన్లో నుంచి కాస్తంత వాటర్ ఇట్లా వస్తుంది పైకి. చూసారు కదా, దానిలోనే కుక్ అవుతుంది. అలాగే ఇప్పుడు మనం కొంచెం ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అది బాగుంటుంది. కొంచెం ఎక్కువ ఇట్లా వాటర్ అంతా ఇట్లా జస్ట్ మనం వేసుకున్న తర్వాత కలిగి తిప్పుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుందామండి. కుక్కర్ లిడ్ ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే మటన్ మనకి సాఫ్ట్గా జ్యూసీగా మంచిగా తయారవుతుంది అనమాట. సో ఇలా మనం మూత పెట్టేసుకుని విజిల్ అయిపోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఈ విధంగా పైకి వస్తే మనకి కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం దీనిలో మన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చక్కటి చిక్కటి గ్రేవీతో మరి మనం అందుకు వచ్చేసింది మన మటన్ కర్రీ. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుంటే రెడీగా ఉంది. సర్వ్ చేసేసుకుందామా, టేస్ట్ చేద్దామా? మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. చూసారా, నల్లి బోన్తో ఉన్న మటన్ తెచ్చుకుంటే చాలా బాగుంటుందండి. మనం కాస్తంత కొత్తిమీర మళ్ళీ యాడ్ చేసుకుందాము. మనం దీన్ని లాగించేద్దాం ఇంకా. Okay, thank you, thanks for watching. Please like, share and subscribe.